కథ పేరు డాక్టర్ చక్రవర్తి. రాసినవారు కోడూరి కౌసల్యాదేవి గారు. మాధవి, ఓ మాధవి, లతాదేవి హడావిడిగా కేక పెడుతూ వచ్చాడు రవీంద్ర. లేలే, మంచి పిక్చర్ విడుదలైంది, వెళ్దాం. ప్రశాంతంగా మనోహరంగా ఉన్న వాతావరణంలో మాలతి పందిరి కింద సిమెంట్ బెంచీపై కూర్చుని ఏదో రాసుకుంటున్న మాధవి వెంటనే రాయడం ఆపుచేసింది. తప్పదంటారా? మొహం చిట్లిస్తూ అడిగింది. రాలేనంటావా? అలాగే మొహం చిట్లించి కొంటెగా అడిగాడు రవి. మరేం లేదనుకోండి, ఈ కథ పంపడానికి ఆఖరి తేదీ ఎల్లుండే. పండుగకు సభలో కథల పోటీ రేపు పోస్ట్ చేస్తేగాని ఎల్లుండికి చేరదు. ఫెయిర్ రాయడం ఇంకా అవలేదు అంది మాధవి నసుగుతూ. అమ్మదొంగ, కొత్త కథ వ్రాసావేంటి మళ్ళీని? నాకు చెప్పలేదేం? పేరు ఆరాధన. బాగుంది, ఉండు చదవని. కుర్చీ చేతిమీద ఆని ఆనకుండా కూర్చుని ఆత్రంగా చదివేస్తున్న రవీంద్రను చూస్తే నవ్వొచ్చింది మాధవికి. చదువుదురుగాన్లేండి తర్వాత, టైం అయింది, లేవండి. కాగితాలు సర్ది పక్కన పెట్టి వెయిట్ ఉంచుతూ లేచింది మాధవి. పోనీ, బలవంతమేమీ లేదు మాధవి, పిక్చర్కి మరో రోజు వెళ్ళవచ్చు. పోటీ గడువు దాటిపోతే ఎలా? రాసుకో పర్వాలేదు అని రవీంద్ర అంటే, అయ్యో పర్వాలేదు నడవండి, వచ్చి రాసుకుంటానుగా, నాకు కొంత రిలీఫ్ కావాలి. ఇక దారిలో రవీంద్ర అన్నాడు, నేనేదో యథాలాపంగా అన్నంత మాత్రాన వచ్చి తీరాలని ఎక్కడుంది మాధవి? పోస్టల్ టైంలోగా అందించగలవో లేదో. పోనీ పోనీయండి, పోటీకి అందుకోలేకపోతే మామూలుగా అచ్చు ఆపుతుంది. ఆఫీసులో శ్రమపడి వచ్చి పిక్చర్కు వెళ్దామనుకున్న మీ కోరిక కంటే ముఖ్యమా నాకు ఆ కథ? రవీంద్ర మాట్లాడలేదు. కొంతసేపు ఆగి ఏంటి ఆలోచిస్తున్నావు అంది మాధవి. ఏమీ లేదు, కానీ ఇంత చదివిన వాళ్ళెవరైనా ఈ రోజుల్లో నీలా ఉంటారంటావా? నాలాగా అంటే? విస్తుపోతూ ప్రశ్నించింది మాధవి. పద పద, థియేటర్కి దగ్గరగా వచ్చేసాం, జాగ్రత్తగా నడువు, రద్దీగా ఉంది అని మాట మార్చేశాడు రవీంద్ర. హాల్లో కూర్చున్న తర్వాత మెల్లగా మాధవి అడిగింది, ఇందాక మీరన్నమాట నాకు అర్థం కాలేదు అని. అబ్బా, ఏదైనా మాట అంటే మాత్రం వదలవు కదా. మన పెళ్ళి మన పెళ్ళికి ముందెంత గొడవ జరిగిందో నీకెప్పుడూ చెప్పలేదు. బిఏ పాస్ అయిన కోడలు వస్తోంది అనగానే అమ్మ గజగజలాడిపోయింది. నాన్నగారెన్ని లెక్చర్లు ఇచ్చారో తెలుసా? అవైతే చెప్పలేను. ఇక స్నేహితులు సరే సరే, చదువుకున్న వాళ్ళు వంట చేయరని, కార్లు షికార్లు మీదున్న మోజు భర్తపై ఉంచరని, నాతో సమానంగా ఉద్యోగానికి తయారవుతారని ఒకటేమిటి. ఇవన్నీ విన్నాక నాకు కొంచెం బెదురు పుట్టింది. కానీ నీ సౌందర్యాన్ని మాత్రం వదులుకోలేకపోయాను. అందుకే మన పెళ్లి జరిగింది. అవునా? పకపకా నవ్వింది. అవునులేండి, అలా మిడిసిపడేవాళ్ళు ఉంటారు మరి. కానీ విశేషమేమిటంటే ఆ మిడిసిపాటు అనేక మంది విద్యాహీనుల్లో కూడా ఉంది. అయినా అదెవ్వరూ గమనించరు. విద్య ఎసుగును వినయంబు అనే సంగతి విస్మరించారు.
నిన్ను అంతగా శంకించమని చెప్పినా నీకు కోపం లేదు. నీది చాలా మెత్తని హృదయం మాధవీ. ప్రేమతో ఆమె హస్తాన్ని మృదువుగా నొక్కాడు రవీంద్ర. కిటికీ నుంచి వీస్తున్న చల్లగాలి ఆ స్పర్శకు మెలకువ వచ్చింది రవీంద్రకు. శాలువా కప్పుకుని బద్ధకంగా ఒత్తిగిల్లాడు. ఏది మాధవి? బాత్ రూమ్ కెళ్ళిందా? ఊహుం. ఎక్కడా లైట్లు లేవే? చేతికున్న రేడియం డయల్ వాచ్ లో టైమ్ చూస్తే పన్నెండున్నర. బద్ధకమంతా వదిలిపోయింది. లేచి లైట్లు వేసి స్లిప్పర్లు తొడుక్కుని ఓరగా వేసి వున్న తలుపులు తోసి పక్క గదిలోకి వెళ్ళాడు. అక్కడా లేదు. ఇటు పక్కన వున్న రీడింగ్ రూమ్ లోకి వెళ్ళాడు. టేబుల్ లైట్లు దగ్గర కుర్చీలో కూర్చుని బల్లమీద సగం రాసిన కాగితాలపై తల ఆన్చి నిద్రపోతూ వుంది మాధవి. పెన్ను ఎప్పుడో జారి కింద పడిపోయింది. రెండు కిటికీల నుండి వస్తున్న చల్లగాలి ఆమె ముంగురులను పలకరిస్తూ పైట చెరుగుతో సయ్యాటలాడుతోంది. కొద్దిసేపు రెప్పలు వాల్చకుండా నిద్రావస్థలో ఇనుమడించిన ఆమె సౌందర్యాన్ని తనివితీరా చూస్తూ వుండిపోయాడు రవీంద్ర. అంతలో అతడిలో ఒక కొంటె ఆలోచన రేగింది. సవ్వడి కాకుండా వెళ్ళి డ్రాయింగ్ రూమ్ అల్మారాలో వున్న ఫ్లాష్ బల్బ్ కెమెరా తెచ్చాడు. టేబుల్ లైట్ ఆఫ్ చేసి ఆకర్షణీయమైన భంగిమలో వున్న ఆ సౌందర్యాన్ని కెమెరా ఫిలింపై బంధించాడు. ఆ ఫ్లాష్ బల్బ్ కాంతికానీ, కెమెరా క్లిక్ శబ్దంకానీ మాధవి నిద్రకు అంతరాయం కలిగించలేకపోయాయి. ఆమె నిశ్చింతగా నిద్రపోతూనే వుంది నవ్వుకున్నాడు రవీంద్ర. తట్టి లేపుదామా అనుకుంటే ముందుకు వెళ్ళినవాడు వెంటనే ఆగిపోయాడు. పాపం పొద్దున్న లేచింది మొదలు ఏదో ఒక పనితో తీరిక లేకుండానే వుంటుంది. ఓ క్లబ్ కి కాని, షికారుకి కాని వెళ్ళదు. సినిమాకైనా నేను తీసుకుని వెళ్తేనే వచ్చేది. ఇంట్లో ఒక్క దాసీమనిషి మినహా నౌకర్లెవరూ వుండరు. కావాలని అనదు. కథలు బాగా రాస్తుందని మెచ్చుకోవడమే కాని ఇవన్నీ ఎప్పుడు రాస్తుంది, టైమేది అనే ఆలోచన లేకపోయింది నాకు. రేపు తప్పకుండా ఒక వంటమనిషిని ఏర్పాటు చేయాలి. సడికాకుండా కాగితాలు, కలం తీసేసి దిండు తెచ్చి మెల్లగా మాధవి తలకింద చేర్చి కిటికీ తెరలు వేసేసి లైట్ ఆఫ్ చేశాడు. ఉదయం తొమ్మిది గంటలకు మాధవి మేలుకొలుపులతో బద్ధకంగా నిద్రలేచాడు రవీంద్ర. కాఫీ అందిస్తూ ఆమె కృతజ్ఞతాపూర్వకంగా నవ్వింది. అతడు భావయుక్తమైన చిరునవ్వు నవ్వాడు. నాకోసం అంత శ్రమపడ్డారా? అంది మంచంమీద కూర్చుంటూ. నీ కోసమేమిటి? నా మాధవి కోసం. ఆమె కీర్తి ప్రతిష్టల కోసం కాఫీ తాగి గ్లాసు ఇచ్చేస్తూ అన్నాడు. మంచి నిద్రలో వున్నావు. లేపడం ఇష్టం లేకపోయింది. ఎవరు చేస్తేనేం? పని జరగటమే కావాల్సింది. త్వరగా భోజనం సిద్ధం చేయి. ఆఫీసుకి వెళ్ళేటప్పుడు పోస్ట్ చేసేస్తాను. నన్నంటారు కాని మీలా భార్యనింత గౌరవంగా చూసేవారు మాత్రం వుంటారా? మనలో ప్రేమ చిందులు తొక్కింది మాధవి నేత్రాలలో.
నవ్వి ఊరుకున్నాడు రవీంద్ర. మాధవి చేతి నుంచి కవర్ అందుకుంటూ అడిగాడు రవీంద్ర. సాయంకాలం వచ్చేటప్పుడు తెచ్చేవేమైనా ఉన్నాయా అని. ఏమున్నాయి? మీరు త్వరగా రండి అంది నవ్వుతూ. సరే అయితే మంచి ప్రజెంటేషన్ తీసుకొస్తాను. సిద్ధంగా ఉండు. బీచ్ కి వెళ్తాం. సాయంకాలం బీచ్ లో జనసామర్థ్యానికి దూరంగా కూర్చున్నారు మాధవి రవీంద్రలు. చంద్రోదయం సమీపిస్తుందనే సంతోషంతో ఎగిరిపడుతున్నాయి సముద్ర కెరటాలు. ఆకాశంలో అక్కడక్కడా నీరులేని తెలిమబ్బులు అందంగా తేలిపోతున్నాయి. సముద్ర తరంగాల నుండి దృష్టి మెల్లగా భర్తవైపు తిప్పింది మాధవి. రవీంద్ర కూడా ఆమెనే చూస్తున్నాడు. ఉదయం నుంచి ఊరిస్తున్నారు ప్రెజెంట్ ప్రెజెంట్ అని. ఇహనైనా ఇవ్వకూడదూ? అయినా అదేమిటి? ఏం ప్రెజెంట్? మరీ అంత మురిపెమా? గోముగా అడిగింది మాధవి. అందంగా నవ్వాడు రవీంద్ర. అయితే చెప్పుకోలేవన్నమాట. ఓడిపోయావా? పూలు కాదు, పళ్ళూ కాదు, చీరలూ కావు, నగలూ కావు. మరేమిటబ్బా అది? బ్రతిమిలాడించుకోవడం మీకు సరదా అనుకుంటా. మూతి ముడుచుకుని కూర్చుంది మాధవి. అయితే చెప్తున్నాను. ఎప్పటికీ వాడిపోనిది. దేవపారిజాతం తెచ్చాను. కావాలా? కొంటెతనం పోతూ కళ్ళు చికిలించాడు రవీంద్ర. మాధవికి ఉడుకుమోత్తనం వచ్చేసింది. మీరేదో తమాషా చేస్తున్నారు. అసలు నేనీ పందెం కాయను అని మాధవి కోపంతో అనగానే కాయాలి, కాచి తీరాలి. సరే నువ్వోడిపోయావు. ఇదిగో ఇదేమిటో చూడు జేబునుంచి అరచేతిపై సైజు ఫోటో తీసి మాధవి చేతిలో ఉంచాడు రవీంద్ర. అందమైన యువతి సైడ్ ఫోజ్ కుర్చీలో కూర్చుని ఎదుట డ్రాయర్ మీద తల ఆన్చి నిద్రపోతూ ఉంది. పుష్పమృదులత ఆ అమాయకురాల్లాగా దోబూచులాడుతున్న మొహం. తలలో పూలు ఆ పూలు భుజం మీదకి అందంగా జాలువారింది. చీరకు కుచ్చెళ్ళు నేలమీద జీరాడుతున్నాయి. పైటచెంగు గాలివేగానికి రెపరెపలాడుతోంది. ఎవరీ అమ్మాయి? ముఖం చిట్లించింది మాధవి. ఏమో నాకేం తెలుసు? ఎవరమ్మాయ్ నువ్వు? కనుకొసల కొంటెతనం చిందిస్తూ అడిగాడు రవీంద్ర. అయితే చెప్పరన్నమాట. ఇంతకూ చెప్పుకోలేవన్నమాట. చూసేవరకు ఏమిటని గొడవ. చూశాక ఎవరని ప్రశ్న. బాగుంది. ఏమీ తెలియకపోతే ఎలా? గంభీరంగా అనబోయి నవ్వేశాడు రవీంద్ర. ఎంత అసూయ అంత అందమైన కళ్ళల్లో? నాకేం అసూయలేదు అంటూనే ఫక్కున నవ్వింది మాధవి. నేనే నేనేమోనని అనుమానంగా ఉందండీ నాకు. అలాగా? దేవతా స్త్రీ ఏమోనని అనుమానమేసి అరుదుగా లభించే ఆ దేవీ సౌందర్యాన్ని ఫోటోలో భద్రపరిచాను చిలిపిగా అన్నాడు రవి. రాత్రి రాస్తూ నిద్రపోయాను. అప్పుడు కదూ తీశారు? సిగ్గుగా అడిగింది. ఊ. అలసి, అందులోనూ అంత అందంగా నిద్రపోతూ ఉంటే లేపగలనా? పోండి అంటే రండి అని అర్థం కదూ? రాత్రి భోజనం చేస్తూ అన్నాడు రవీంద్ర. ప్రజెంట్ చెప్పుకోలేక ఓడిపోయావ్. అదీకాక అడక్కుండానే నీ కథ నేను కాపీ చేసి పెట్టాను. అందుచేత నువ్వు నా కోర్కె తీర్చాలి.
నేను మీ కోరిక తీర్చడమా? అంతటి దాననా? విస్ఫారిత నేత్రాలతో ఆశ్చర్యం దోబూచులాడుతోంది. అడగమంటావా? నా దగ్గర ఏముంటాయి మీరడగడానికి? నేను మీ కోరిక తీర్చడానికీను. ఇంత తెలివైన దానవు అలా మాట్లాడతావేంటి మాధవి? కేవలం రూపాయల్లోనే జీవన మధురిమ అంతా ఇమిడి ఉంది అంటే ఈ జీవితాలకి అర్థమే లేదన్నమాట. ధనం వల్ల వచ్చేది దర్జా, సౌకర్యం, సుఖ సంతోషాలు, మన మనోవృత్తుల ఫలితాలు అంటూనే భోజనం ముగించి లేచి గదిలోకి వెళ్ళిపోయాడు. తాను భోజనం చేసి ఇల్లు సర్ది తలుపులన్నీ వేసి వచ్చింది మాధవి. రవీంద్ర చదువుతున్న నవల మూసేసి లేచి మాధవి సర్దిన పక్క మీదకు వచ్చి కూర్చున్నాడు. అతడికి వక్కపొడి భరిణె అందించి సంగతేమిటో చెప్ప చెప్పారు కాదు అంది మాధవి మెల్లగా పక్కకు వాలుతూ. చిన్నదే అనుకో. మా స్నేహితులంతా కలిసి భార్యలతో సహా ఎల్లుండి పిక్నిక్ వెళ్ళే ఏర్పాటయింది. ఉదయం ఆరింటికి వెళ్ళి సాయంకాలం ఏడు ఎనిమిదింటికి వచ్చేయవచ్చు. చక్రవర్తి అని మాకొక డాక్టర్ మిత్రుడు ఉన్నాడు. లక్ష్మీపుత్రుడు. అతడికి చక్కటి పూలతోట ఉంది. ఇక్కడికి పది మైళ్ళ దూరంలో అదే పిక్నిక్ ప్రదేశం. చాలాసేపు మౌనంగా ఉండిపోయింది మాధవి. మెల్లగా అంది. ఇదివరలో ఓసారి మీరిలాగే అడిగారు. అవును. నువ్వప్పుడు అంగీకరించలేదు. మానేశాను. ఇప్పుడు వాళ్ళంతా సిద్ధమే మన విషయమే. ఇంకా నేనెటూ తేల్చి చెప్పలేదు. నాకు తెలియక అడుగుతాను మాధవి. చదువు సంస్కారం ఉన్న నువ్వు ఇటువంటి వాటికి వెనుకంజ వేయడమేంటి? టీ పార్టీలు, డిన్నర్ పార్టీలకు వెళ్ళనంటావేంటి? నా స్నేహితుల భార్యలెవరూ గొప్పగా చదువుకున్న వాళ్ళు కాదు. పైగా పల్లెటూరు వాళ్ళు కూడా. అయినా ఇటువంటి వాటికి ఎగిరి గంతేసి ఒప్పుకుంటారు. వాళ్ళకి లేని అభ్యంతరం నీకెందుకో నాకు బోధపడ్డం లేదు. నీరసంగా నవ్వింది మాధవి. విద్యాహీనులు గనుకని విచక్షణా జ్ఞానం లేక విర్రవీగుతారు. విజ్ఞానం కోసం చదువుకుంటాంగాని ఈ విదేశీ లాంఛనాలను గుడ్డిగా అనుకరించడం అనర్థాలను కొని తెచ్చుకోవడమే. ఇటువంటి సమావేశాల వల్ల అంతగా ఉపయోగం ఉన్నట్లు నాకు తోచదు. అయినా కాస్త తీరిక దొరికితే చదువుకోవాలని రాసుకోవాలని ఉంటుందేగాని ఏమిటో తిరగాలని ఉండదు నాకు. మన మనోనిగ్రహంపై మనకు నమ్మకముండగా అంత బెదురు దేనికి? సూటిగా చూస్తూ ప్రశ్నించాడు రవీంద్ర. అందువల్ల మానసిక ఆరోగ్యం పాడవుతుందని నా అభిప్రాయం. సర్లే పోనీయండి, ఎందుకదంతా? మీకంతగా వెళ్ళాలని కోర్కెగా ఉంటే నేను మూర్ఖంగా తోసిపుచ్చి మిమ్మల్ని నొప్పించలేను. తప్పక వెళ్దాం తృప్తిగా నిట్టూర్చాడు రవీంద్ర. ఇక డాక్టర్ చక్రవర్తి పంపిన కారులో మాధవి రవీంద్ర వెళ్ళేసరికే అంతా తోటలో చేరిపోయారు. కారు ఆగగానే చక్రవర్తి ఎదురుగా వచ్చాడు. వెంటనే రవీంద్ర మాధవితో, మాధవి, ఈయనే నా స్నేహితుడు డాక్టర్ చక్రవర్తి. గవర్నమెంట్ హాస్పిటల్లో పని మానేసి ప్రైవేట్ ప్రాక్టీస్ పెట్టాడు అని పరిచయం చేశాడు రవీంద్ర. బలంగా పొడుగ్గా ఠీవీగా ఉన్న ఆ సుందర యువకుడు చక్రవర్తి పేరుకు తగినవాడనిపించింది మాధవికి. రెండు చేతులు జోడించి నమస్కారం చేసింది మర్యాదగా.
చిరునవ్వుతో ప్రతి నమస్కారం చేశాడు డాక్టర్ చక్రవర్తి. మీ కథల వల్ల ఇదివరకే మీరు నాకు బాగా పరిచితులు. మిమ్మల్ని నేను ప్రత్యక్షంగా చూడగలగడం నిజంగా నా అదృష్టం. మాధవి చిన్నగా నవ్వి ఊరుకుంది. సోదరులతోనూ భర్తతోనూ తప్ప మరొక యువకునితో అంత సన్నిహితంగా మాట్లాడడం ఆమెకు అదే ప్రథమం. బిడియపడుతూ నిల్చుంది తోటను పరీక్షిస్తూ. రండి, తోటంతా చూద్దురుగాని, మన వాళ్ళంతా అటు పక్కన ఉన్నారు అంటూ దారి తీశాడు చక్రవర్తి. బాగా పెంచారు చక్రవర్తి ఈ తోటని, మీ కృషికి మెచ్చుకోవాలి అన్నాడు రవీంద్ర. నాకు తగిన తోడు ఉంటే ఇంకా అభివృద్ధి చేద్దును. దీనికయ్యే ఖర్చంతా దండగని నా భార్య బాధ. చదువు లేకపోవడంతో అభిరుచి సంస్కృతి తక్కువవుతాయి. నువ్వు అదృష్టవంతుడివి, గ్రాడ్యుయేట్ భార్య అన్నాడు చక్రవర్తి. ఆ మాటలకు రవీంద్రుడు ఎంత పొంగిపోయాడో మాధవికి అంత ఉక్రోషం వచ్చింది. కానీ ఏమంటుంది? చక్రవర్తి రెండు తెల్ల గులాబీలు బహూకరించాడు మాధవికి. మొదట తీసుకోవడానికి సంకోచించింది మాధవి. కానీ చక్రవర్తి మరీ దగ్గరగా తెచ్చి ఇస్తే తీసుకోక తప్పింది కాదు. ఏమిటో ఇదంతా. పచ్చి వెలగ గొంతు దిగక బాధ పెడుతున్నట్లుగా ఉంది ఆమెకు. అందమైన తామర కొలను ఉదయభానుని బంగారు కిరణాలు సోకి అందంగా మిలమిలా మెరుస్తున్నాయి. నీటి అలలు ఎర్రని తెల్లని తామర పద్మాలు, ముత్యాలు పగడాలు విరజిమ్మినట్టు వింత సోయగాలు వెదజల్లుతున్నాయి. కొలను చుట్టూ రంగురంగుల పూలతో రకరకాల మొక్కలు పండ్లతో ఉన్న జామ చెట్టుపై పక్షుల కలకల స్వరాలు. ఆ సుందర ప్రకృతిని తిలకించుతూ మైమరచి నిల్చున్న మాధవి చక్రవర్తి మాటలతో జాగ్రత్తవస్థ పొందింది. తల తిప్పి చూడగా అక్కడ చష్టా నేల మీద అతి నాగరిక వేషంలో ఉన్న పది పన్నెండు మంది స్త్రీలు కూర్చున్న దృశ్యం కంటపడింది. ఇద్దరు పూలమాలలు కడుతున్నారు, నలుగురు పేకాడుతున్నారు, మిగిలిన వాళ్ళు కబుర్లు చెప్పుకుంటున్నారు. వీళ్ళందర్నీ పరిచయం చేద్దామంటే అంత పరాకుగా ఉన్నారేంటి మీరు అని చక్రవర్తి అడగ్గానే వెంటనే మాధవి, కవయిత్రిని కదా, మాకు ఆకులు పక్షులు ఇవే కనిపిస్తాయి, కనిపించేవన్నీ మీకు కావ్య వస్తువులవుతాయా అంటూ హాస్యం చేశాడు చక్రవర్తి. ఈవిడ నా భార్య నిర్మల, ఆమె శ్రీమతి ఆనంద్, వీరు శ్రీమతి వనజాశర్మ అంటూ ఒక్కొక్కరిని పరిచయం చేసి వీరే మాధవి, బిఏ రవీంద్ర గారి భార్య, కథలు పద్యాలు బాగా రాస్తారు అని చెప్పాడు చక్రవర్తి. అందరం ఈ విధంగా కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది నాకు. నేడు సుదినం అంటూ వారికి నమస్కరించింది మాధవి. చక్రవర్తి భార్య మినహా మిగిలిన వారికి ప్రతి నమస్కారం చెయ్యాలనే జ్ఞానం కూడా లేకుండా పోయింది. సంస్కార శూన్యులైన వారి బాహ్యాలంకరణలో నాగరికతకు లోలోన ఆశ్చర్యం పొందింది మాధవి. అందరూ బెల్లం కొట్టిన రాళ్లకు మల్లె కళ్ళప్పగించి చూస్తూ సిగ్గుపడుతూ నిల్చున్నారే కాని ఒక్కరూ మాధవిని పలుకరించలేదు. రండి కూర్చుందాం, మీరంతా వచ్చి చాలాసేపయిందనుకుంటాను అంది మాధవి కూర్చుంటూ. అప్పటికి ఎవరూ పలకలేదు. వాళ్ళలో వాళ్ళు కేరింతలు కొడుతూ మాట్లాడుకుంటున్న వాళ్ళు తనను చూడగానే ఎందుకో అలా అయిపోయారు. కానీ మాధవికి ఆ విషయం అర్థం కాలేదు. దిక్కులు చూస్తూ కూర్చుంది. కొంతసేపటికి కాఫీ వచ్చింది. దాంతో వాతావరణంలోని స్తబ్దత కొంచెం తగ్గింది. మీరు సాధారణంగా ఎక్కడా కనిపించరు, ఏం చేస్తుంటారు నిత్యం ఇంట్లో కూర్చుని అని అడిగింది నిర్మల మాధవిని. మిగతా ముఖాలు కూడా సమాధానం వినడానికి ఉబలాట పడుతున్నట్లు కనిపించాయి. వారి ఇందాకటి మౌనానికి ఈ ప్రశ్నకు ఏదో సంబంధం ఉందనిపించింది మాధవికి. ఏముంది, అంతా చేసే పనే అంది చిరునవ్వుతో. పిల్లలున్నారా ఏమిటి అని వనజ ప్రశ్న. ఆమె న్యాయవాది శర్మ భార్య. పిల్లలనేవాళ్ళు కేవలం పెద్దవాళ్లకు దుఃఖకారకులనే అభిప్రాయాన్ని వెలిబుచ్చుతూ తనకు పిల్లలు లేని లోపాన్ని మర్చిపోతూ ఉంటుందావిడ. మాధవికి ఆ ప్రశ్నతో చాలా చిరాకు కలిగింది. అబ్బే లేరండి అంది పైకి ప్రశాంతంగా మాధవి. మరి ఆయన ఆఫీస్కి పదింటికి పోయి సాయంకాలం తిరిగి వచ్చే వరకు కాలక్షేపం ఎలా? ఎంతగా రేడియో అవి విన్నా? నాకు మాత్రం తోచదురా బాబు. మాధవి ఒక్క క్షణం ఆగి నెమ్మదిగా సమాధానమిచ్చింది. నాకు రేడియో వినడానికి కూడా తీరిక ఉండదు. పని చేసుకుంటూనే వింటా. వంట వడ్డన అంతా స్వయంగా చూసుకుంటేనే గాని నాకు తృప్తి ఉండదు. ఏదో కొద్ది తీరిక లభించినా నేను పేపర్ చూడ్డానికి, చదువుకోవడానికి, రాసుకోవడానికి సరిపోతుంది. అసలు ఉన్న టైమే చాలకపోతే కాలక్షేపం కావాలనే సమస్య ఏమిటి నాకు? వింటున్న అందరూ కూడా ఆశ్చర్యం నుంచి తేరుకోలేకపోయారు. ఇంత బిఏ చదివినా ఈమెకు వంట చేసుకుంటూ ఇంట్లో కూర్చోడానికి సిగ్గులేదు అనిపించింది లోలోన వారికి. వంట వడ్డనలకు పుట్టామా మనం? డబ్బు పారేస్తే బోలెడు మంది నౌకర్లు అంది అతిశయంగా మరొకావిడ. ఆవిడ రామయ్య అనే ముసలి ఇంజనీర్ గారి మూడవ భార్య. ఇంటర్ ఫెయిల్ అయిందని వినికిడి. ఏమో బాబు, నాకు మటుకు నాకు వంట అంటే పరమ చిరాకు. భోజనానికి తప్ప నేను ఆ ఛాయలకే పోను. ఎప్పుడూ రేడియోతోనే కాలక్షేపం చేస్తూ ఉంటాను. సాయంత్రం నాలుగయ్యేప్పటికి క్లబ్బుకెళ్ళందే తోచదు. సినిమాలు సరే సరి. మీరు ఇంట్లో కూర్చోగలుగుతున్నారు అంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది అని నిర్మల అనడంతో ఇక మాధవి ఏం మాట్లాడలేకపోయింది. నేను అంతే బాబు, ఆఖరికి పిల్లల్ని కూడా ఆయాలకు అప్పజెప్పేస్తాను అంది ఈలోపు మరొక ఆవిడ. అదృష్టవంతులు అంది మాధవి నిర్లిప్తంగా. అంతకంటే ఆ తరహా మనుషులతో తర్కం అనవసరం అనిపించిందామెకి. సినిమా థియేటర్లో ఆ రోజు తను భర్త మాట్లాడుకున్న మాటలు గుర్తుకు వచ్చి నవ్వుకుంది. మీరు మా లేడీస్ క్లబ్లో చేరండి. రకరకాల ఆటలు ఉంటాయి. ఏయో ఒక పుస్తకాలు ఉంటాయి. బోలెడు కాలక్షేపం, అందరూ కలుసుకోవచ్చు కూడా అంది నిర్మల. Thanks, ప్రయత్నిస్తాను అంది మాధవి. క్లబ్ సంగతి నాకు నీవు చెప్పాలా అనుకుంటూ ఉంది లోలోన.
చక్రవర్తి, రవీంద్ర, శర్మ మొదలైన పరివారమంతా దిగారు. చదరంగం, పేకాట, రింగ్ వగైరా ఆటల సామగ్రితో అందరూ అన్ని ఆటల్లోనూ సర్దుకుపోయారు. అందరూ అలా కలిసిపోయి ఆడుతూ వుంటే మాధవికేమీ బాగుండలేదు. రెండు పుస్తకాలు తీసుకుని దూరంగా ఒక చెట్టుకింద చదువుకుంటూ కూర్చుంది. చక్రవర్తి దంపతులతో పేకాట ఆడుతున్న రవీంద్ర భార్యను తీక్షణంగా చూడటం మాత్రం ఎవరూ గమనించలేదు. మాధవి చూసీ చూడనట్లు ఊరుకుంది. ఓ గంట ఆడాక పేకముక్కలు గిరాటా వేసి రవీంద్ర లేచి నేను భోజనాలేర్పాటు చేస్తాను. అంటూ వెంటనే లేచి తోటలో వున్న షెడ్ లోకి వెళ్ళాడు. నిర్మల మరో ఆటలో సర్దుకుంది. చక్రవర్తి మెల్లగా మాధవి దగ్గరికి వచ్చి కూర్చున్నాడు.